హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి రోజు ఆ గణేశుడికి మనం ఎన్నో రకాల నైవేద్యాలు అయితే సమర్పించుకుంటాం కదండి. మరి ఆ వినాయకుడి నిమజ్జనానికి ముందు కూడా దీపహారతులతో నైవేద్యం సమర్పించుకొని ఆయన్ని సాగనంపుతాం కదా. సో దానికోసం చాలా ఈజీగా చేసుకునే ఒక రెసిపీని అయితే చూపించేస్తానండి.
చాలా క్విక్గా అయిపోతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ స్వీట్ రెసిపీ మనకైతే ప్రిపేర్ అయిపోతుందన్నమాట. మరి ఈ స్వీట్ కోసం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక రెండు కప్పుల అటుకులు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే లాస్ట్లో ఇలాచి అండి. మనకి పోహా మాత్రం, ఈ అటుకులు మాత్రం తిన్వి తీసుకోవాలి. తిన్ పోహా ఉంటాయి కదా, అవి తీసుకోవాలి, పల్చటివి, అంటే పాల అటుకులని కూడా చెప్పచ్చు. సో అదైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇది కరిగించుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లంకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసేసి దీన్ని కరిగించేసుకుంటున్నానండి. ఈ బెల్లం మనకి త్వరగా కరిగిపోవాలి అంటే మా లో ఫ్లేమ్లో మూత పెట్టేసామంటే ఒక టూ మినిట్స్లో అయితే మనకి బెల్లం అంతా మెల్ట్ అయిపోతుందన్నమాట. సో ఈ లోపు అయితే మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ గీ వేసేసుకోండి. ఇందులో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే బాదం ఇంకా జీడిపప్పు వేసుకున్నాను, అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ లోపు అయితే మనకి బెల్లం అయితే మెల్ట్ అయిపోతుందండి. చూసారు కదా, మనకి పూర్తిగా అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ ప్యాన్లోకే, సేమ్ ఈ ప్యాన్లోకే మనం దీన్ని వడకట్టేసుకుంటున్నాము. సో ఇది కొంచెం దగ్గర పడనివ్వాలండి. అంటే కొంచెం ఈ కన్సిస్టెన్సీ మరీ పాకంలా కాకుండా జస్ట్ స్టిక్కీగా ఉన్నట్లుగా మనకి అనిపించాలన్నమాట. సో ఇదైతే మనకి ఒక త్రీ మినిట్స్ టైం అయితే తీసుకుంటుందండి. చూడండి, కొద్దిగా థిక్ అవుతుంది. జస్ట్ మనకి ఇట్లా తీగ పాకంలా కాకుండా జస్ట్ అట్లా వేళ్ళన్నప్పుడు అతుక్కున్నట్టు అనిపించాలన్నమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో ఒక వన్ కప్ కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము అంతా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా అయితే ఈ బెల్లం అంతా దీనికి పట్టించేయాలన్నమాట. సో తర్వాత నేను ఇలాచీ యాడ్ చేసుకుంటున్నానండి. దీన్ని కచ్చా పచ్చాగా దంచేసి ఇట్లా వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రెండు కప్పుల అటుకుల్ని కూడా వేసుకొని దీన్ని కూడా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా ఈ బెల్లం సిరప్నంతా కూడా అటుకులకి పీల్చుకునేలాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే ఇది చూసారు కదా ఈ ప్రాసెస్, ఇక్కడ వరకు ఇదొక రెసిపీ అండి. ఇది నైవేద్యంగా మనం వినాయకుడికి సమర్పించుకుంటాము. దీన్ని పంచకజ్జయ అంటారనమాట. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని ఇలాగే నైవేద్యం సమర్పించుకొని తినేస్తారనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తారు, అంతేనండి. ఇప్పుడు ఈ రెసిపీ పంచకజ్జయ అంటారు దీన్ని. కానీ ఈ అటుకుల్ని ఇట్లా బెల్లం పాకంలో వేసేసాం కదండి, సో అవి కొంచెం హార్డ్గా అనిపిస్తాయి మనకి, తినేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా, ఈ రెసిపీని ఇలా తిన్నా కూడా బాగుంటుందండి. కానీ అందరూ తినలేరు, అందరూ తీసుకోలేరు. దీన్నైతే పంచకజ్జయ రెసిపీ అంటారండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. బెల్లంతో ఉండడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. కానీ నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి పాలు యాడ్ చేసుకుంటున్నానండి. వేడి పాలైతే వేసుకున్నాను. రెండిట్లో ఏదో ఒకటి వేడిగా ఉండాలి, రెండు వేడిగా ఉన్నప్పుడు వేయకండి, టేస్ట్ తగ్గుతుందన్నమాట. ఇలా పాలు మిక్స్ చేయడం వల్ల అటుకులు కొంచెం సాఫ్ట్ అయ్యి, అలాగే ఈ బెల్లం పాకం వల్ల మనకి స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే అటుకులు అక్కడక్కడ మనకి కొబ్బరి తురుము తగులుతూ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత క్విక్గా అయిపోయిందో, మనకి టెన్ మినిట్స్ కూడా పట్టదండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. నిమజ్జనానికి ముందు ఎటువంటి హడావిడి పడిపోకుండా మనం ఫాస్ట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకొని మనం ప్రశాంతంగా ఆ గణేశుడిని అయితే ధ్యానించుకోవచ్చు. మరి చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.